दो संपत्ति दो स्वालू कितना है चाले चाले कड़ों दो सौ कड़ों हर सर्किट पे दो जोड़ दे रहे हैं सब ठीक है दिखा दे माता ऐसा हो सही में बस का नहीं कुछ नहीं हो रहा है मैं तो बहुत मैं मतलब मदना भगाना मदना हां मदना आना उस साइड मदना मदना येने करा टेस्ट करो लोकल येरच लोकल इंडियन और जरूर होगा చాలా సంతోషం నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సీనియర్ కార్పొరేటర్ నా చిరకాల మిత్రుడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్ ఈనాడు రాష్ట్ర మంత్రిలు ఒంగూరు నారాయణ గారి సమక్షంలో అదేవిధంగా అటు వెంకరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు ఒట్టూరు సంపత్ రాజు గారు వీరందరితో కలిసి వారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిన దానికి చాలా సంతోషంగా ఉంది వాస్తవం చెప్పాలంటే ఇది చాలా భావోద్వేగాలతో కూడినటువంటి ఒక అంశం ఎందుకంటే బొబ్బా నాది ఈనాటి పరిచయం కాదు వీర కళాశాలలో చదువు చదువుకునే రోజుల్లో నాకంటే బొబ్బా సీనియర్ నేను వారికి జూనియర్ ని ఇద్దరం కూడా చిరు విద్యార్థి సంఘంలో రాజకీయాలు చేసిన వ్యక్తులని ఆ తర్వాత అటు బొబ్బా కాంగ్రెస్ పార్టీలో చురుగ్గా ఉన్నారు నేను ఉన్నా తర్వాత ఇద్దరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం కూడా జరిగింది అన్ని రకాలుగా కూడా ఏదైతే బొబాసేనాయ మేము కలిసి పనిచేసి ఒకటి రెండు సార్లు బొబసేన కార్పొరేటర్ అయ్యాడు దేవుడు వల్ల నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే దయ దేవల్ల కార్యకర్తల కష్టం వల్ల నేను కూడా ఒకటి మూడు సార్లు ఎమ్మెల్యే కావడం జరిగింది కాబట్టి ఏదైతే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా జరిగిన తర్వాత బొబోసేన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆగారు ఆ రోజు మా మధ్యలో అనేక మనస్పర్ధలు పొరకొచ్చలు ఉన్ని అటు ఇద్దరం కూడా అనేక మనస్పర్ధలతో ఇబ్బందులు పడ్డం కానీ ఏదేమైనా మళ్లీ నా మిత్రుడు తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరినకి పొంగూరు నారాయణ గారి చేరిన దానికి నాతో కలిసి రూరల్ నియోజకవర్గంలో వారు కార్పొరేటర్ నాతో కలిసి పనిచేసేదానికి ఒక మంచి మనసుతో వచ్చిన దానికి మనస్ఫూర్తిగా నిండు మనసుతో స్వాగతిస్తూ ఉన్నా ప్రత్యేకంగా నేనే చెప్పాను వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డికి నారాయణ సార్కి అందరూ కూడా అన్ని రకాలు కూడా కలిసి పనిచేస్తాం మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు రాజకీయాల్లో భేదాభిప్రాయాలు విభేదాలు వాదనలు వివాదాలు సర్వసాధారణం అంతిమంగా అందరం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుని కలిసి పనిచేసేదానికి బొబ్బా సైన్యతో నాకు ఎలాంటి ఇబ్బంది లేదని స్పష్టంగా చెప్పడం జరిగింది అదే రకంగా ముందుకి వెళుతామని చెప్పి అన్ని రకాల కూడా నా చిరకాల మిత్రుడు బొబ్బలి శ్రీనివాస్ యాదవ్ ని అన్ని రకాలుగా కూడా స్థానిక శాసనసభ్యుడిగా ప్రోత్సహిస్తానని చెప్పని మాట ఇస్తూ మరోసారి పార్టీలోకి వారిని సాధారణంగా ಸ್ವಾಗತಂ ಪೂ ಶುವ ಸತ್ಕರಿಸಿದೆ